చెప్తున్నా, క్షమించి, నేను క్షమించా, నేను పెద్దవాడిని, 40 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి చేశానంటే ఎంత బాగుంటుంది.
నేను వేసుకుంటా.
నేను చెప్తున్నా, let us forgive.
బాగా వచ్చిందా? మంచిగా వచ్చింది.
ఏదో పెద్దవాడు పుల్లారావు మాట అన్నాడు, ఆ జూపిడి గారు నన్ను తిడతా ఉంటే ఎలాగా, ఏదో క్షమించాను అంటే ఓ is a great
అంటే
సో ఇప్పుడు మీరు సజెస్ట్ చేసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ వంశీనైనా లేకపోతే కొడాలి నానినో లేకపోతే ఇంకొకళ్ళనో అందరినీనా?
man అంటారు. ఇవాళ అది నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే సజెస్ట్ చేస్తా, కేసీఆర్కి అదే సజెస్ట్ చేస్తా, రేవంత్ రెడ్డికి కూడా. నువ్వు ముఖ్యమంత్రి రా బాబు, నువ్వు పెద్దవాడివి, నువ్వు పెద్దతనం పెద్ద హార్ట్ చూపెట్టాలని ఎవరికైనా ఏ ముఖ్యమంత్రి అయినా బిగ్ హార్ట్ చూపెడితే ప్రజల దగ్గర గెలుస్తారు.
రఫీ గారు
ఏ ముఖ్యమంత్రి అయినా, నేను అది మాత్రం ఏ ముఖ్యమంత్రి అయినా, జగన్మోహన్ రెడ్డి గారు అవనే, లేకపోతే మన ఎవరు ఇతను కేసీఆర్ అవనే, నేను ఎప్పుడు
పుల్లారావు గారు చంద్రబాబు నాయుడు గారికి ఏమండి పుల్లారావు గారు
ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి గారు
క్రిటిసైజ్ చేశా, నువ్వు ముఖ్యమంత్రి ఉండి నీకేంటి, నువ్వు
రైట్, ఒక నిమిషం, మీరు
ఒక చిన్న మాట,
తిట్లు.
అన్నదానికి రఫీ గారు రెస్పాన్స్ తీసుకుందాం. పుల్లారావు గారు, రఫీ గారు ఏంటి మరి పెద్ద ఆయన నిజంగానే దేశంలో అంత రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు ఇంకొకళ్ళు లేరు, క్షమించి వదిలేయాలంటున్నారు పుల్లారావు గారు.
చంద్రబాబు నాయుడు గారికి అవును చెప్తా దానికే చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి క్షమించే గుణం ఉంది కాబట్టి వివేకానంద రెడ్డిని 7 సార్లు కత్తితో నరికి చంపి అది చంద్రబాబు నాయుడే చంపాడని చెప్పి సాక్షిలో ఆయన బొమ్మేసి చేతిలో పటాకత్తి పెట్టి ప్రచారం చేసిన ఆయన కేసు పెట్టలా, ఆయన పరువు నష్టం దావా వేయలా.
బయలుదేరదా?
వాళ్ళ భార్య మీద అసెంబ్లీలో ఇష్టం మనిషి మాట్లాడిన ఆయన పరువు నష్టం దావా వేయలా. ఆయన పద్ధతి అది, మీరు గమనించండి. ఆ రెండింటి మీద కూడా ఆయన కేసు వేయవచ్చు. వివేకానంద రెడ్డి మర్డర్ చంద్రబాబు చేయించాడు, లోకేష్ ఉన్నాడని సాక్షి పేపర్లో సాక్షి టీవీలో పెట్టిన రోజున చంద్రబాబు నాయుడు గారు 1000 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేయవచ్చు, క్రిమినల్ కేసు కూడా పెట్టచ్చు.
ఎస్,
పెట్టలేదు ఆయన. కుక్కలు ఏయో మాట్లాడుకుంటా ఉంటే అరుచుకుంటుంటే నాకేం సంబంధం లేదు, ఆ కేసుతో నేనేం చేయలేదని చెప్పి వదిలేశాడు ఆయన. అది పెద్ద మనిషి తరహా. మీరు అడిగిన దానికి ఈ రెండు
నెక్స్ట్ ఇప్పుడు రఫీ గారు, ఇప్పుడు వల్లభనేని వంశీ తర్వాత ఏంటి, రెడ్ బుక్లో ఏముంది, లేకపోతే రెడ్ బుక్లో లేను కూడా అన్నారు మీరు, ఏంటి దాని గురించి చెప్పండి. నెక్స్ట్ కొడాలి నానియా లేకపోతే పెద్దిరెడ్డి గురించి ప్రచారం జరుగుతోంది.
అంటే 14, 15 అదే 14, 15లో మా ప్రభుత్వంలో కొంతమంది పనిచేసి తర్వాత YCP కి వెళ్ళి పెద్ద పెద్ద ఫోజులు కొట్టిన అప్పుడు చేసిన అవినీతులు కూడా తీస్తున్నాం.
ఓకే,
19, 24 కాదు, 14, 15లో మా దగ్గరకు వచ్చి పదవులు పొంది అవినీతి చేసి స్కిన్ కాపాడుకోవటానికి వెళ్ళిన వాళ్ళ గురించి కూడా తీస్తున్నాం. అది కూడా చర్చ జరిగింది మా పార్టీ ఆఫీస్లో. మీకు గుర్తుందో లేదో,
అంటే 10 ఏళ్ళు, 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు వెనక్కి వెళ్తున్నారు అయితే.
10 ఏళ్ళు వెనక్కి వెళ్తున్నాం. కొంతమంది ప్రభుత్వాలు ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు మీడియాల దగ్గరికి వచ్చి, అవి కూడా తీస్తున్నాం. ఇప్పుడు పెద్దిరెడ్డి గారిది అడవిలో బంగ్లా ఎవరికి?
మేకలు కాసుకునే వాళ్ళకి, గేదెలు కాసుకునే వాళ్ళకి కట్టించాడంట 3 అంతస్తుల బంగ్లా. రిజిస్ట్రేషన్ చేయించుకుంది 16 ఎకరాలు, ఆక్యుపై చేసుకుంది 104 ఎకరాలు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు 65 ఎకరాల్లో ఎన్ని తీస్తున్నాం,
ఒక్క నిమిషం సార్, పుల్లారావు గారు ఒక్క నిమిషం వస్తున్నా. ప్రభాకర్ గారు
ప్రభాకర్ గారిని అడిగాడు అవుతారు
ఎన్ని తీస్తాం? ఒక్కొక్కటి రెడ్ బుక్ లో లేవి, రెడ్ బుక్ లో లేని అంశాలు ఏమి?
కాదు, ప్రభాకర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారో చెప్తా మీకు. ప్రభాకర్ గారు ఒక 2 నిమిషాలు మీరు మాకు సమయం ఇవ్వాలి.
సార్. బిడ్డ ఆయన చెప్పినవని ప్రభాకర్ గారిని జవాబు ఏం చెప్తారో విందాం అందరూ.
ప్రభాకర్ గారు కాదు ప్రభాకర్ గారు, ఇప్పుడు 2019 నుంచి 24 కాదు, 2014 నుంచి కూడా, అంటే 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళి.
సార్ వింటున్నాను.